ఓం సాయిరామ్ saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, సాయినాథుడు నీతో ఉన్నాడని సందేహం ఉందా? ఏ సాయినాథుడు నీతో ఉన్నాడని చెప్పడానికి ఈ కింద సాయినాథుడు చూపించిన మార్గాలు చూడండి. సాయిబాబా యొక్క చిత్రం లేదా ఫోటో అనుకోకుండా మీకు కంట కనిపించినప్పుడు, ఏదైనా ప్రయాణంలో వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా వెళ్తున్నప్పుడు కానీ అనుకోకుండా సాయినాథుని ఫోటో కనిపించినప్పుడు, సాయిబాబా నామం మీ చెవికి వినిపించడం లేదా మనసులో పాడుకోవడం జరిగినప్పుడు, మీరు కోరిన సమాధానం లేదా పరిష్కారము అకస్మాత్తుగా అందటం, ఒక మంచి వ్యక్తి సహాయం అనుకోకుండా రావడం, మీ స్వప్నంలో బాబా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. దారిలో సాయిబాబా విగ్రహం లేదా ఊరేగింపు కనిపించడం జరుగుతుంది. బాబా సన్నిధి ఉన్న చోట ఉండే సుగంధాలు మనకు అనుకోకుండా రావడం జరుగుతుంది. సంకట సమయంలో అంతరాత్మగా ఒక శాంతి కలిగించే శబ్దం లేదా శాంతియుత భావన రావడం జరుగుతుంది. సాయిబాబా జీవిత విశేషాలు విన్నప్పుడు, మీ సమస్యకు సమాధానం లభించినప్పుడు సాయిబాబా మీతో ఉన్నాడని నమ్మండి. అనూహ్యమైన విధంగా మీరు కోరుకున్న పని జరుగుతుంది. శ్రద్ధ, సబురి అనే మాటల దారిలో కనిపించడం లేదా ఎవరో చెప్పడం జరుగుతుంది. గురువు గురించి ఆలోచిస్తూనే కన్నీళ్లు రావడం, ఇది ఒక ఆధ్యాత్మిక అనుభూతి అంటారు. ప్రతి ఘటనలో సాయిబాబా కృపను మీరు చూసినట్టుగా అనిపించడం, మీరు చింతిస్తున్న సమయంలో హఠాత్తుగా సాయి భజన వినిపించడం జరుగుతుంది. నెగటివ్ ఎనర్జీ ఉన్న చోట బాబా నామస్మరణ వల్ల శాంతి రావడం జరుగుతుంది. ఈ సంకేతాలు బాబా మనతో ఉన్నారని తెలియజేస్తాయి. మనం విశ్వాసంతో, భక్తితో ఆయనను ఆహ్వానించగలిగితే బాబా అనుభూతితో ఉంటారు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.